వరిగడ్డి ఎంపిక, అలానే స్పాన్ లేదా పుట్టగొడుగు విత్తనం ఎంపిక, అలానే ఉష్ణోగ్రత యాజమాన్యం, నీటి యాజమాన్యం, ఈ నాలుగు విషయాలని మనం రైతుల దృష్టిలో పెట్టుకున్నట్లయితే తప్పనిసరిగా పుట్టగొడుగులను చాలా సులభంగా పెంచుకోవచ్చు. ముఖ్యంగా వరిగడ్డి ఎంపిక ఎలాంటి చేసుకోవాలి, కోత అనంతరం మనం ఏదైనా చీడపీడలు లేకుండా, మట్టి లేకుండా, కుళ్ళిపోకుండా ఉండే గడ్డిని మంచిగా తీసుకొని దానిని ఎండబెట్టుకోవాలి. ముఖ్యంగా అది గోధుమ రంగు, మంచి గోధుమ రంగులా కానీ బంగారు వర్ణంలో ఉన్న గడ్డిని తీసుకోవాలి. ఏ రకమైన చీడపీడలు లేని గడ్డిని తీసుకోవాలి. అదేవిధంగా దాని వయసు ఇంచుమించు సంవత్సరం లోపు ఉన్న వయసు అయితే కొంచెం మనకి తాజాగా ఫ్రెష్గా అనిపిస్తుంది. కాబట్టి అలాంటి మంచి గడ్డిని ఎంపిక చేసుకోవటం అనేది ఈ పుట్టగొడుగుల పెంపకంలో కీలకమైన విషయం. కాబట్టి రైతులు దీన్ని గమనించి గడ్డిని సకాలంలో కోతానంతరం మనం ఎండలో బాగా ఎండబెట్టి భద్రపరుచుకున్నట్లయితే తప్పనిసరిగా ఆ గడ్డి మీద మనం పెంచుకోవచ్చు. మీరు ఎన్ని బెడ్లు పెడతారు అనే దానికి ఆధారంగా మనం ఒక గది నిర్మాణం చేసుకోవాలి. లేదు గది ఆల్రెడీ ఉంది, మనం కి ఉంది, ఆ సదుపాయం ఉంది అన్నట్టయితే దాంట్లో కూడా మనం పెట్టుకోవచ్చు, పాకల్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే దీన్ని ముందుగా శుభ్రంగా కడుక్కొని ఫెనాయిల్తో కానీ డెట్టాల్తో కానీ లేకుంటే ఫార్మలిన్ ద్రావణం 2% ఫార్మలిన్ ద్రావణంతో పిచికారీ చేసుకోవాలి ముఖ్యంగా రూమ్ని. ఆ తర్వాత మనం చుట్టూ రూమ్ చుట్టూ గది చుట్టూ పాత గోని సంచుల్ని కట్టుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే పుట్టగొడుగులు పెంచేటప్పుడు మనం ఉష్ణోగ్రత మరియు నీటి యాజమాన్యం నియంత్రించుకోవటానికి వీలవుతుంది. పుట్టగొడుగులో 80% వరకు నీరు ఉండడం వల్ల పెంచేటప్పుడు మనం ఆ గది చాలా చీకటిగాను అదేవిధంగా చల్లగాను, హ్యూమిడిటీ అంటాం మనం, గాలిలో తేమ చాలా 80% వరకు గాలిలో తేమ ఉండేటట్టు ఆ రూమ్ని నియంత్రించుకోవాలి. అందుకోసం మనం ఆ రూమ్ చల్లగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం ఒక పాక లాంటిది ఉన్నట్టయితే కింద ఇసుకనేసుకొని తడిసినట్టయితే ఆ గది అంతా చల్లగా ఉంటుంది. అదే గది చుట్టూ కూడాను ఈ గోని పట్టాలు కట్టి రోజు తడపడం వల్ల, గోని సంచులను తడపడం వల్ల కూడాను మనం ఉష్ణోగ్రతని అలానే నీటిని గాలిలో తేమని కూడాను నియంత్రించుకోవచ్చు.